Uma vlogs and stories.
Hi అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ రోజు అయితే పొద్దు పొద్దుగాల లేచి బయటికి వచ్చిన వెంటనే గోమాతలు కనిపించినాయి అనమాట. ఇంక ఈ రోజు మా మ్యారేజ్ డే కొంచెం నాకు స్పెషల్ డే లాగా ఉంటది. మార్నింగ్ లేచిన వెంటనే మా ఆయనకి హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్తే, ఆ సరేలే అని చెప్పి ఫస్ట్ డే అప్పుడే ఇంకా కోపం మొదలైపోయింది. చూద్దాం రోజంతా ఎంత కోపం తెప్పిస్తాడో. ఈ మధ్య బయటికి వచ్చిన వెంటనే పొద్దు పొద్దుగాల పూట ఒక్కొక్కసారి బాగా ఎండ అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమో ఫుల్ గా మోడం అనిపిస్తుంది. ఎప్పుడు వర్షం పడుతుందో తెలుస్తలేదు, ఎప్పుడు ఎండ కొడుతుందో తెలుస్తలేదు. ఇంకా ఈ కిచెన్ లో అయితే కింద న్యూస్ పేపర్లు వేస్తారు కదా, డబ్బాలు పెట్టే కాడ మొత్తం పాడైపోయినాయి అనమాట. అందుకే ఆ న్యూస్ పేపర్లు పాత మొత్తం తీసేసి మళ్ళీ కొత్తగా వేసినాను. ఇంకా బండ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. లేచిన వెంటనే ఇది క్లీన్ చేయకపోతే మనశ్శాంతిగా అనిపించదు. అసలు నేనైతే మార్నింగ్ తొందర లేయగలుగుతా అని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే ముందు రోజు నైట్ ఫుల్గా జ్వరం వచ్చినది అనమాట, బాగా సర్ది జ్వరము. ఇంకా నైటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చింది ఇంటిని. అస్సలు ఓపిక లేకున్నది, బాగా జలుబైనది, అందులో ఈ జ్వరము భలే చిరాకు అనిపించింది పానం అంతా. ఇంకా నేను వంట చేసుకొని పూజ చేసే వరకు లేట్ అవుతుందని మా ఆయననే స్నానం చేసి ఫాస్ట్గా ఇంకా పూజ అయితే చేసేసిండు. ఇంట్లో తనకి పూజ బాగానే అలవాటు అనమాట, ఎందుకంటే వాళ్ళు ఇప్పటి నుంచో మాలలు వేస్తారు. అశ్విత పుట్టినప్పటి నుంచి మా ఆయన ఇంట్లో రోజు పూజ చేయడం మానేసిండు. అంతకు ముందు అయితే రోజు పొద్దుగాల పూట పూజ చేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్తుండే. ఏమైందో మళ్ళీ అశ్వితమ్మ పుట్టిన తర్వాత పూజ బంద్ అయిపోయింది ఇంట్లో. తాత తెచ్చిన పూలు 3-4 రోజులు అట్లనే ఉండినాయి అనమాట ఫ్రిడ్జ్ లో. నాకు ఇట్లా దేవునికే వస్తాయి అని చెప్పేసి ఈ రోజు కానీ నేను తీసి పెట్టుకుని ఇంటి ఇంకా అవి మా ఆయనకి ఇస్తే దేవునికి పెట్టిండు. అసలు ఫుల్గా అందరికి చలి జలాలు ఉండే వరకు ఎవ్వరికి ఏం పనికి కూడా ఒక్క లేకున్నది. మమ్మల్ని ఒకరు చూసుకునే అంత ఇదిలో నిన్న ఒక్కొక్కరము పాపం పిల్లల్ని మేము ఎట్లా పట్టుకున్నామో మాకే అర్థమవుతలే. ఫస్ట్ టైం అసలు ఇంట్లో అందరికి ఒకటేసారి స్వస్తులు అవ్వడము. పెళ్లి ఫోటోలు అయితే నేను కొన్ని వీడియోలు యాడ్ చేయాలనుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చిన ఫోటో అయితే మా ఎంగేజ్మెంట్ది, ఇంకా అది పెళ్లిది. ఇదేమో పంది రోజు అనమాట, నైట్ నేను మా ఇంటికి వచ్చినది. ఇంకా ఈ ఫోటోనేమో ఇంటి ఫస్ట్ పెయింట్ వేసినది. అంటే ఇది మొత్తం ఒక సాంగ్ అన్నమాట. కాపీ రైట్ పడుతుందేమో అని నేను సాంగ్ మొత్తం తీసేసి ఇట్లా ఫొటోస్ కాడికి యాడ్ చేసినాను అనమాట. ఇంక ఇవన్నీ పెళ్లి రోజే బియ్యం పోస్తారు కదా ఆ ఫోటో. నేనైతే పెళ్ళప్పుడు అసలు మా ఇంటికాడ నుంచి ఏడవకుండానే వచ్చినాను. మా అమ్మ వాళ్ళకి వాళ్ళందరూ ఏడుస్తుంటే కూడా నాకు అసలు ఏడుపు కూడా రాకుండా ఉండే, అసలు ఏడవకుండా వచ్చినా నేను. ఈ ఫోటో అయితే మా ఎంగేజ్మెంట్ ఫోటో అన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికాడనే పెద్ద గ్రాండ్గా ఏం చేయలేదు, నార్మల్ గానే చేసినాము. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి. మా మ్యారేజ్ వీడియో అయితే ఏం లేదు, జస్ట్ సాఫ్ట్ కాపీస్ ఉన్నాయి అన్నమాట. ఇంకా బాగానే ఎంజాయ్ చేసిర్రు అందరు, ఫుల్ గా డాన్స్ చేసినారు. వాళ్ళంతా అయితే అట్లా డాన్స్ చేస్తుంటే నన్ను ఏడలేకపోతారా అని నాకైతే ఫుల్ గా భయం అయింది. ముందే మనకి డాన్స్ రాదు, మొహమాటం ఎక్కువ.
జనం కూడా బాగానే వచ్చినారనమాట. పెళ్ళికి 1000 మందికి ఎక్కువనే వచ్చింది. ఇంకా అప్పుడు కరోనా లాక్డౌన్ ఉన్నదన్నమాట. ఆ లాక్డౌన్ లోనే మా పెళ్ళి అయింది. థర్డ్ వేవ్ అనుకుంటే నాకు తెలిసి. ఊర్లో పక్క ఊర్లో అంతా చుట్టుపక్కల చూసుకుంటే మా పెళ్ళికేనంట ఎక్కువ జనం రావడము. అంటే అప్పుడు ఎట్లా ఉండింది అది టైం, కరోనా లాక్డౌన్ అంటే.
మా
ఎంగేజ్మెంట్ మాత్రం మార్చ్ 31st కి అయింది. పెళ్లి మాత్రం జూన్ 18th కి అయింది. పెద్ద ఎక్కువ నెలలు గ్యాప్ ఏం లేదు, మధ్యలో జస్ట్ 2 మంత్స్ గ్యాప్ ఉంది, ఏప్రిల్ మే అంతే.
ఇయర్
మాత్రం 2021లో అయ్యింది. అంటే ఇంకా 4 ఇయర్స్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కానీ మా ఆయన కానీ మా పెళ్ళిలో అసలు మేకప్ వేసుకోలేము, కనీసం మొహానికి పౌడర్ కూడా పెట్టుకోలేము మేము. డైరెక్ట్ ఎంత న్యాచురల్ గా వచ్చినామో అసలు.
నేనైతే
అయితే ఎప్పటి నుంచి అయినా సరే రెడీ అయితే కనీసం పౌడర్ వేసుకునే అలవాటు కూడా లేదు నాకు. పెళ్లి రోజు అయితే మా మొహానికి పౌడర్ రుద్దింది కానీ బయటకు వచ్చేటప్పుడు నేను మా ఆయన మొత్తం పూసుకొని వచ్చేసినాము. మా ఇద్దరికి అసలు నచ్చనే నచ్చదు. ఇంకా నేను పెళ్లి రోజు అని చెప్పేసి ఆ రోజు కొత్త శారీ ఏం తీసుకోలేను, పెళ్లి చీరను మళ్ళీ కట్టుకున్నాను. మ్యారేజ్ శారీ నేను ఈ సారీ కట్టుకోవడం థర్డ్ టైం అనుకుంటా. పెళ్ళప్పుడు కడితే మళ్ళీ అశ్వత్థామ డెలివరీ కానీ అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు దీపావళి పండుగ అయింది అనమాట, అప్పుడు కట్టుకున్నా. మళ్ళీ ఇది సెకండ్ టైం. అంటే ఒకసారి నాగుల చవితికి కట్టుకున్నాను, గుర్తుకుంది.
ఇంకా
సారీ 4 సార్లు ఉండొచ్చు కట్టుకోవడము. నేను పెట్టుకునే కమ్మలు కూడా పెళ్ళికని తీసుకున్నవే, ఇన్స్టాగ్రామ్ లో కొన్నదన్నమాట మా అక్క. నేను మా పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ లేను అసలు, అమ్మమ్మ దగ్గర ఉండింటి, మా అమ్మమ్మ దగ్గరకు వచ్చింది. మా పెళ్ళికైతే అసలు నాకు సంబంధించిన శారీస్ కానీ జ్యువెలరీ కానీ బొట్లు అసలు నేను ఏం కొనుక్కోలేను. ప్రతి ఒక్కటి మాకు అమ్మ వాళ్ళ అక్కడి నుంచి తీసుకొచ్చింది. నేను ఊర్లోనే ఉండింటి అనమాట మా అమ్మమ్మ దగ్గర. ఇంకా అక్కడనే అక్క వాళ్ళు అంతా చూసి తీసుకొని వచ్చినారు.
ఇంకా
మేమైతే రెడీ అయిపోయి గుడికి వచ్చేసినాము. అశ్విత బర్త్డేకి వచ్చిన గుడి అన్నమాట నరసింహస్వామి గుడి. నేనేమో గుడికి వెళ్ళేది ఉంది, మ్యారేజ్ డే కదా అని అంత మంచిగా రెడీ అయిపోతే మా ఆయన మాత్రం ఒక నైట్ ప్యాంట్ వేసుకొని ఎప్పటో షర్ట్ వేసుకొని రెడీ అయిపోయిండు. నేను అప్పటికి మొత్తుకున్నా, కానీ నాకు నచ్చదంట. ఇంకేం చేసాం, కొందరు ఒకరు అట్లా ఉంటా ఒకరు ఇట్లా ఉంటారు కదా ఎవరైనా సరే. ఇంకా గుడిలో ఏదో పని జరుగుతున్నట్టుంది, కొంచెం కూలగొట్టినారనమాట గుడి. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ఇట్లా అయిన తర్వాత చూడటము. ఎవరన్నా చూస్తారేమో వీడియో రికార్డ్ చేస్తే ఏమనుకుంటారా అనుకుంటేనే నేను వీడియో రికార్డ్ చేసినాను. ఉన్నారు ఆడ జనం అయితే మరీ పెద్దగా ఏం లేకున్నారులే, కానీ నాకు కొంచెం షైలాగా అనిపించింది అది గుళ్ళ వీడియోస్ ఏందని అనుకుంటారేమో అని.
నేను
అసలు శారీ కట్టడం కన్నా చదువుకున్నాడే ఎక్కువ అయిపోయింది. మనకు ముందే చీరలు అంటే కంఫర్ట్ ఉండదు, డ్రెస్సెస్ మాత్రం వేసుకోవాలనిపిస్తుంది కదా. నాకు ఎందుకో ఇప్పటి నుంచి జర చీరలు ఇంట్లో అలవాటు చేసుకోవాలనిపిస్తుంది. ఇట్లా ఎక్కడైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు భలే చిరాకు అనిపిస్తుంది, అస్సలు కంఫర్ట్ ఉండలేకపోతున్నాను. ఇప్పటి నుంచి బాగానే కట్టాలి, ఇంట్లో అలవాటు చేసుకోవాలి శారీస్. ఇట్లా అయితే కూలగొట్టేసింది అనమాట గుడి మొత్తం రేకుల్లాగేసి షర్ట్ వేస్తారంట. అంటే వర్షం గిట్ట పడకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా నైట్ టైం ఎవరైనా ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని చేస్తున్నారంట.
గుడి
దగ్గర అయితే వ్యూ చాలా బాగుంటది, గ్రీనరీ ఎక్కువ ఉంటది, పంట పొలాలు మంచిగా చూడాలనిపిస్తది ఆడికి పోతే.
దగ్గర
మా ఆయనకి ఇంతకు ముందు ఫొటోస్ అంటేనే నచ్చకుంటుండే, అసలు వీడియో అంటే మొత్తానికే చిరాకు పుట్టిస్తుంది ఆయనకి. ఇప్పుడు మాత్రము నేను పెట్టుకున్నదే కాక యూట్యూబ్ ఛానల్ నన్ను చూసి ఆయన కూడా మొదలెట్టిండు, తను కూడా వీడియోస్ ఫొటోస్ కి బాగానే అడిక్ట్ అయిపోయిండు. గట్లుంటది మళ్ళీ మన పైన ఖచ్చితంగా మార్చరు. నాతో ఉంటే ఎవరైనా సరే ఫోన్ కి అడిక్ట్ అయిపోవాల్సిందే. ఫోన్ అంటే చూడడం కాదు, కెమెరాకి మాత్రమే. నేను ఎక్కువ చూడను మొబైల్, కానీ కెమెరా కానీ ఫొటోస్ భలే దిగుతా నేను చిన్నప్పటి నుంచి అయినా సరే. ఎంత బాగుంటది అసలు ఇక్కడ వ్యూ, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆడ కొద్దిసేపు అట్లే నిలబడితే అక్కడి నుంచి రాబుద్దే కాలేదు. అక్కడ కింద మొత్తం గుండ ఉంటది.
నేనైతే
ఫస్ట్ టైం ఈ టెంపుల్ కి మ్యారేజ్ కాకముందు మా నాన్న ఒకసారి తీసుకొచ్చిండు, అప్పుడు కూడా లోపలికి పోలేదు. కానీ నేను ఈ లోపలికి పోవడం అంటే ఫస్ట్ టైం మా పెళ్ళైనాక పోవడమే అన్నమాట.
నాకైతే
అసలు బయట ఎప్పుడు ఇంటికి రావాలో ఎప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవాలో అనేది ఎక్కువ ఉండింది. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే మార్చుకున్నాను, అస్సలు ఏం చేయలేను. నాకు ఉత్తకమ్మలు అసలు కొద్దిసేపు పెట్టుకున్నా కూడా పడవు, కానీ నాకు ఉత్తకమ్మలు ఎక్కువ ఇష్టము. నాకు గోల్డ్ పెద్దవేం లేవు, డైలీ వేర్ పెట్టుకునేవి మాత్రమే.
నేను
చిన్నప్పటి నుంచి అయినా సరే ఎక్కడికైనా పోవాలంటే బాగా రెడీ అవుతుంటుంది. ఇప్పటికైనా సరే నాకు ఎక్కడికైనా పోవాలంటే మంచిగా పెద్ద కమ్మలు పెట్టుకొని ఇట్లా రెడీ అవ్వడం ఇష్టము. కానీ మేకప్ అట్లా ఏమి ఉండదు, సింపుల్ గా మొహానికి ఏం లేకుండా రెడీ అవ్వడమే ఇష్టము. నా ఫేస్ కి ఎందుకో పెద్దగా ఉంటే కమ్మలే సెట్ అవుతాయేమో అనిపిస్తది. ఈ జ్యువెలరీ సెట్ ఇదంతా కూడా నేను పెళ్లి అప్పుడు తీసుకున్నదే. పెద్ద హారం అయితే పోయింది అనమాట, మధ్యలో అది ఎక్కడ కాకుండా ఎరిగిపోయింది, అది ఎట్లా పెట్టడానికి కూడా వస్తలేదు. చిన్నది ఒకటే ఇంకా వాడుతున్నా ప్రస్తుతానికి అయితే.
నాకు
ఎందుకో పైసలు ఉన్నా కూడా కావాల్సిన కొనబుద్ధి కాదు. నాకు తెలిసి నేను చాలా పీసినాడు అలాగా అనిపిస్తుంది నాకే ఒక్కొక్కసారి.
నాకైతే
అయితే ఈ బ్లౌజ్ ఈ ఒక్క చీరకు తప్ప వేరే దేనికి రాదు. నేను ఎప్పుడు కొనాలనుకున్నా ఈ బ్లౌజ్ దేనికన్నా వస్తుందేమో చూసి కొందాం శారీస్ అన్నట్టే అనుకుంటా, కానీ నేను ఎన్ని ఎత్తికినా కూడా అన్ని ఇట్లా పెళ్లి బట్టలు లాగానే అనిపిస్తుంది తప్ప నార్మల్ శారీస్ నాకు దొరకనే దొరకవు. ఇంకా ఫాస్ట్గా అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని నేను నా కమ్మలు అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాను నేను కొద్దిసేపు అయినా సరే చెవులు బాగా నొప్పులైనాయి నాకు, అయినా కూడా నాకు అవే పెట్టుకోవాలనిపిస్తుంది. ఇప్పటికైనా సరే నాకు అన్ని ఉత్త కమ్మలు ఎక్కువ కొనాలనిపిస్తుంది. కాకపోతే అప్పుడప్పుడు బాగా పీసినాడుతనం చూపిస్తాను, అస్సలు కొనను.
నా దగ్గర
అయితే అసలు పైసలు లేనప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలో అవన్నీ అన్నట్టు ఉంటది. పైసలు ఉన్నాయంటే చాలా బుద్ధి ఎక్కువ చూపిస్తాను అనమాట, కొనబుద్దే కాదు.
ఉంటే
నేను పైసలు అయిపోతాయి అనిపిస్తది, కొనకుంటేనేమో కావాలనిపిస్తది. నాలో మీరు కూడా ఎవరైనా ఉంటే కామెంట్ లో చెప్పండి, చూస్తే ఎంతమంది ఉన్నారు.
గుడికి వెళ్ళేటప్పుడు
అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా ఆయనకి బయట పని ఉందని చెప్పిండు, అందుకే ఇంకా పచ్చి జుట్టుతో అల్లుకొని పోయినా. అప్పటికే ముందు రోజు ఫుల్గా సర్ది జ్వరం పెట్టుకొని ఆ పచ్చిగా జుట్టు అల్లుకొని పోయే వాళ్ళకు ఇంటికి వచ్చే తలకు నెత్తి బాగా తిమ్మిరి పట్టిపోయింది. తొందరగా జుట్టు ఇప్పేసుకున్నాను, బాగా పచ్చిగా ఉందన్నమాట తల.
ఇంకా జుట్టు తిప్పుకొని కొద్దిసేపు బాగానే టేబుల్ ఫ్యాన్ ముందు అలా కూర్చున్నాను, ఎప్పుడు ఆరిపోతుందా అని.
నా జుట్టు
చిన్నప్పటి నుంచి అయినా ఇట్లా ఉంటది, చాలా పతలాగా ఉంటది, సన్నగా ఉంటది జుట్టు, కాకపోతే కొంచెం హైట్ ఉంటది. నేను హైట్ ఉన్నందుకు అది నాకు పొట్టిగా అనిపిస్తదేమో. ఆ రోజు బుధవారం అయ్యేసరికి ఇంకా మాకైతే సంత ఉంటది కదా, అమ్మమ్మ మార్కెట్ కి పోయి తాతతో పాటు ఉల్లిగడ్డలు కొత్తిమీర పంపించింది. కరివేపాకు, మా కరివేపాకు బాగా అలవాటు అనమాట కూరలో వేసుకోవడము.
శ్రద్ధ
అమ్మ అయితే పడుకున్నాడు, లేకపోతే అమ్మమ్మ కోసం బాగా ఏడుస్తుండే. అశ్వితనేమో ఇంకా ఆట పెట్టింది మేడము. ఆమె ఒక్కటి ఉంటే కడుపులో మంచిగా తిండి ఉన్నది అనుకో ఎంతసేపు అయినా ఆడుకుంటది. వాడు మాత్రం ఫుల్ గా సతాయిస్తాడు. ఈ మధ్య అశ్వత్థామ అల్లరి చాలా ఎక్కువైపోయింది. ఇంకా కూర్చొని ఆమె ఇంకా షార్ట్ వీడియో ఉంటే ఒకటి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా కూర్చున్నాను. ఏమింటే చిన్న సౌండ్ వచ్చినా డిస్టర్బెన్స్, మళ్ళీ మొదటి నుంచి మొదలెట్టాలి. అశ్వితతో రాసుకుంటాను ఒక వీడియో కంప్లీట్ చేసేసిన నేను. ఇంకా నేనైతే కూరలలో ఏది పెట్టినా బలవంతంగా తినగలుగుతానేమో కానీ చోలకాయ అదే గోకరకాయ అయితే అస్సలు తినలేను. నాకు నచ్చని కూర అంటేనే అదొక్కటి. వేరే ఏం కూర పెట్టినా తింటే ఇది మాత్రం అస్సలు తినను నేను. మా అమ్మమ్మ రొట్టెలు చేస్తుందని తీసుకొచ్చింది చోలకాయ. అందులో తినడమేమో కానీ గెలుకునడే చాలా విరక్తి అనిపిస్తది. ఎంత కోసినా ఊడుతున్నట్టే అనిపిస్తది. నేను ఆ ఒక్కటి పెట్టుకునే లోపు అమ్మమ్మ పుంటికూర గిల్లింది, ఆ పచ్చికాయలు తొడిమలు తీసింది, అన్ని కూరగాయలు చదివి పెట్టింది, ఇన్నిగానం చేసింది.
నాకు ఎప్పటి నుంచైనా సరే పని నిదానం చేసుకోవడమే అలవాటు. అంటే నా పనులు నేనైనా సరే చిన్నప్పటి నుంచి నిదానంగానే చేసుకుంటుండే.
మేము
ఇంట్లో అయినా సరే కూరగాయలు చాలా తక్కువ తినడము. అంటే ఎక్కువ నేను పప్పే చేస్తాను. పప్పు టమాటా చాలా ఎక్కువ ఇష్టం మాకు. ఈ బెండకాయ అట్లా అంటే మా తాతకి బాగా వేపుడులాగా చేస్తేనే ఇష్టం, అట్లయితేనే తింటాడు.
క్యాబేజ్
కాలీఫ్లవర్ ఇవంటే మా ఇంట్లో అసలు ఎవ్వరికి నచ్చదు, తిననే తినరు.
ఈ
ఈవినింగ్ అయితే సడన్ గా 5, 5:30కి వర్షం పడింది అనమాట. ఇంతసేపు బాగా ఎండగొట్టింది. లోపల నుంచి బయటకు వచ్చి చూసేటాళ్ళకు బాగా మోడం వేసుకొని ఫుల్ గాలితో ఒకటే వర్షం పడింది. అది కూడా గంట సేపు పడవదిలేసినది అనమాట.
మాకు
ఇంటికాడ రెండు దొడ్డు మల్లె చెట్లు ఉన్నాయి కదా, అవి రెండు ఇంకా ఈ మధ్య పూలు ఎక్కువ కాస్తలేవని అమ్మమ్మ రెండు కొట్టేసినది. అంటే కొన్నళ్ళు మొత్తం కట్ చేసినది అనమాట. బాగా మళ్ళా కొత్త ఈగురు వచ్చిందంటే పూలు మంచిగా కాస్తాయి. అట్లా ఎప్పుడన్నా పూలు ఎక్కువ కాయలేవంటే నేను ఎప్పుడైనా సరే కత్తెరతోనైనా సరే కట్ చేస్తుంటాను అనమాట. మండలు అట్లా కట్ చేస్తే మళ్ళీ మంచిగా ఈగురు వచ్చి బాగుంటాయి.
ఈడ
కనిపించే కాటన్ అంటే పెద్ద డబ్బా కూలర్ అనమాట. అన్ని బయట ఎక్కువ అయిపోతున్నాయి సామాన్ చెత్త చెత్త అన్ని తీసి అందులో వేసి పెట్టుకున్నాము. ఆయనతో వర్షానికి బాగా తడిచిపోయి అది కింద పడిపోయింది అదనమాట.
బాగా గట్టిగా సౌండ్ వచ్చింది, ఏం పడిపోయిందో అని భయపడ్డా నేనైతే.
ఇంకా
కొంచెము హెల్త్ కూడా బాగాలేక ఇడుపు దగ్గరికి మొన్న పెట్టుకున్నా కదా, మళ్ళీ మూసి పెట్టడం అయితే మర్చిపోయినాను. అంత గలీజ్ గలీజ్గా అయిపోయింది. హెల్త్ మంచిగా అయిన తర్వాత మొత్తం క్లోజ్ చేసి పెట్టుకోవాలి, వైట్ బట్ట కట్టి. మా ఆయన అయితే సాయంత్రం చాయ్ పెట్టించినాక బిస్కెట్లు కావాలని అడిగిండు. చాయ్ పోసించిన తర్వాత బిస్కెట్లు గుర్తుకొస్తాయి తనకు, ముందు చెప్పనే చెప్పడు. గ్లాస్లో పోసుకున్న తర్వాత ఫాస్ట్గా రేపు ఫాస్ట్గా రేపు అని పెడతాడు. ఇంకా షాప్కి పోయిన బిస్కెట్లు వెనకే నాకు ఇట్లా షాప్కి పోవడం చాలా ఇష్టం అనమాట, బయట తిరగడము. ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి మనకి కూడా చాలా విసుగు అనిపిస్తుంది కదా. ఇంకా తనకి ఇచ్చిన తర్వాత నేను లోపలికి వచ్చి కూర్చొని హ్యాపీ హ్యాపీ తినుకుంటా కూర్చున్నాను. నాకు ఇలా టైం పాస్ చేయడం చాలా ఇష్టం. కొంచెం ఒక్కొక్కసారి ఒక్కదాన్ని కూర్చోవాలనిపిస్తుంది. ఎప్పుడు పిల్లలతో నడిచి నడిచి అసలు హెడేక్ వస్తుంది బాగా. ఇంకొక్కదాని లోపల వచ్చి కూర్చున్నానా వెంటనే పిల్లలు వచ్చినారు. ఇంకా బయట అయితే కొద్దిసేపు అమ్మమ్మతో పాటు మాట్లాడుకుంటా కూర్చుంటుంటే మా ఆయన వచ్చి నా కాళ్ళ మీద పడుకుంటే పాప కొట్లాడుతుంది అసలు వాళ్ళ నాన్నతో లేమని. ఇంకా తర్వాత మళ్ళా తాత ఇంకా వస్తలేడు కదా, బయట ఏం చేద్దామని లోపలికి వచ్చినాము. పిల్లలు ఆడుకుంటున్నారు. అప్పటికి నైట్ 8:30 ఏమో అవుతుంది. అమ్మమ్మ మామ ఇద్దరు తిన్నారు కానీ నేనైతే తాత కోసం వెయిట్ చేస్తున్నాను, తాతతో పాటు కలిసి తిందామని, ఒక్కరైతారని. నాకు ఒక్కదానికి తింటే అస్సలు నచ్చదు, అందరితో పాటు కలిసి తినడమే ఇష్టము. అయినా అప్పటికి తాత వస్తాడేమో అని ఆగినా కానీ ఇంకా 9 అయిపోయింది, వస్తలేడు అని చెప్పేసి నేను ఒక్కదాన్నే తినుకుంటా నాకు ఎప్పుడైనా సరే మా తాతతో పాటు కలిసి తింటేనే మంచిగా అనిపిస్తుంది.
కూర్చున్నాను.
ఇంకా ఈ రోజు అయితే మా రోజు ఇట్లా గడిచింది. పాపను పడుకోబెట్టాలంటే నాకైతే ఊపి ఊపి భలే కాళ్ళు నొస్తాయి, ఏడ్చి ఏడ్చి పంతది. ఇంకేంటనండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.